అండి నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి డబల్ ఎగ్ కర్రీ అండి. డబల్ ఎగ్ కర్రీకి వచ్చేసి నేను 4 గుడ్లు బాయిల్ చేసి పెట్టుకున్నాను. తర్వాత 3 గుడ్లు వచ్చేసి ఇలాగే తీసుకున్నాను. ఓకే, 3 గుడ్లు వచ్చి ఇలాగే తీసుకున్నాను. ఇవి ఏం చేస్తానో చూపిస్తా. తర్వాత మనకి ఏమేం కావాలో అది చెప్తాను. ఫస్ట్ ఒక 2 టమాటోస్ తీసుకొని మిక్సీ పట్టి ఇలా తీసుకున్నాను. తర్వాత ఒక 3 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్ పెద్దవి, ఇవి మిక్సీ పట్టేసి ఇలా తీసుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టాను. ఒక హాఫ్ ఆనియన్ ఇలా కట్ చేసి పెట్టాను. తర్వాత కరివేపాకు కొంచెము, కొత్తిమీర కొంచెం. ఓకే, ఇవన్నీ ఇప్పుడు మనం ఈ ఎగ్స్ వచ్చేసి ఫస్ట్ మనం పగలగొట్టేసుకుందాము. చాలా బాగుంటుందండి డబుల్ ఎగ్ కర్రీ, సూపర్ ఉంటుంది. మసాలాలు అంటే చాలా తక్కువ. ఓకే, ఇప్పుడు ఇందులో మనం చూడండి కొంచెం సాల్ట్ ఇందులో. ఓకే, అలాగే కొంచెం మిరియాల పొడి. ఓకే, అలాగే కొంచెం పసుపు, చాలు, ఇంకేమొద్దు. ఇది మనం బాగా మిక్స్ చేసుకుందాము. నేను బటర్తో చేస్తున్నానండి, ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. బటర్తో చేసామంటే ఇంకా కొంచెం మంచిగా టేస్ట్ ఉంటుంది అనమాట. అందుకని బటర్ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా వేసుకుందాం. ఇందులోనే కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర, రెండు కలిపి వేసుకుందాం. Curry అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, ఇప్పుడు ఎలా చేయాలో స్టవ్ దగ్గరికి వెళ్దాం. కడాయి పెట్టాను చూడండి. ఇది వచ్చేసి నేను ఈ కడాయి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. చాలా స్ట్రాంగ్గా ఉందండి, చాలా బాగుంది. స్టెయిన్లెస్ 3500 పడింది. చాలా అంటే చాలా బాగుంది, వెయిట్ కూడా చాలా బాగుంది. మేము ఇండియాలో ఉన్నాం కదా, ఇండియా నుంచి కువైట్కి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ఇవి ట్రై చేయండి. కర్రీస్ అయితే మనకు అస్సలు మాడిపోవండి, ఎంత బాగా వస్తాయంటే అంత బాగా వస్తాయి. చాలా బాగుంటుంది, చాలా మందం అండి అడుగు వచ్చేసి. ఓకే, బటర్ వేసానండి. కొంచెం ఆవాలు వేసుకుందాము ఫస్ట్, కరివేపాకు, ఇప్పుడు మనం ఆనియన్ పేస్ట్ వేసుకుందాము. ఈ ఆనియన్ అనేది మనకు పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అవ్వాలి. ఓకే అండి, నేను ఇంటి దగ్గర మసాలా చేసుకొచ్చానని చెప్పాను కదా, ఇది వచ్చేసి ఈ మసాలా ఇది చేసుకొచ్చాను ఇంటి దగ్గర నుంచి. ఇందులో ఏమేమి వేసానంటే కొబ్బరి వచ్చేసి ఒక 100 గ్రాముల కొబ్బరి వేసాను, 100 గ్రాముల అల్లము, 100 గ్రాములు వచ్చి తెల్లగడ్డలు, తర్వాత 100 గ్రాములు వచ్చేసి గసగసాలు, 100 గ్రాములు వచ్చి కాజు, 100 గ్రాములు వచ్చి బాదం. ఇవన్నీ నేను మిక్సీ పట్టుకున్నానండి. ఆయిల్తో పట్టుకోవాలి, ఎందుకంటే మనకు ఒక నెల 20 రోజుల వరకు వస్తుందండి ఇది. నువ్వు ఇందులో ఏం వేయాల్సిన అవసరం ఉండదు. చాలా అంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే 2 బాటిల్కి వచ్చిందండి నాకు మొత్తం అన్నీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఎలా ఉందో టేస్ట్ ఒకసారి కామెంట్ పెట్టండి. ఓకే చూడండి, ఇప్పుడు మనం టమాటో పేస్ట్ వేసుకుందాం. ఏదైనా మనం చేస్తేనే కదండి తెలుస్తుంది, కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, చూస్తాము. చూడండి, మనకు ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము మసాలాలు ఏమేమి వేసుకుంటామో వేసేస్తాము. దీంట్లో మసాలా ఏం పట్టదండి ఎక్కువ. మనం ఏమంటే అన్నీ ఇందులో వేసేస్తాం కాబట్టి జస్ట్ ధనియాల పొడి కొంచెం, మిరపొడి కొంచెం, పసుపు. మనం ఇంతవరకు సాల్ట్ వేసుకోలేదు కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం మన టేస్ట్ తగినంత. కొంచెం పసుపు, కారం వచ్చేసి మనం ఎంత తినగలుగుతామో అంత. మేమైతే కొంచెం తక్కువ వేస్తున్నాము, చాలు. ఇప్పుడు ఇదంతా మనం మిక్స్ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనం కొంచెం పెరుగు కూడా వేసుకుందాం. పెరుగులో ఉండే వాటర్తో కూడా వేసుకుందాం, చాలు. చాలా అదంతా ఏం అవసరం లేదండి, మనం ఇందులో వేసి కొట్టేస్తాం కాబట్టి. చెక్క, లవంగాలు, తర్వాత వచ్చేసి మరాఠీ మొగ్గ, స్టార్ ఫ్లవరు అన్నీ వేసాను అందులో. మనం ఏమి వేయాల్సిన అవసరం లేదు, గరం మసాలా అస్సలు యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు, ఇదే సరిపోతుంది మనకి. కొంచెం కొత్తిమీర వేసుకున్నాను, స్టార్టింగ్లో వేసాను కొంచెం, కానీ మళ్ళీ కొంచెం వేస్తాను.
ఇప్పుడు లైట్గా వాటర్ వేస్తున్నాను, హాట్ వాటర్ వేస్తున్నాను. మరీ థిక్గా వద్దు, మరీ లూజ్గా వద్దు, మీడియంగా ఉండాలి. చూసారు కదా, ఇలా పక్క స్టవ్ మీద పెట్టేసుకొని ఎగ్ అనేది ఫ్రై చేసుకుందాం. ఓకే అండి, బటర్ వేస్తున్నాను. ఇక్కడ కూడా కొంచెం ఎగ్ వేస్తాం, కొంచెం కొత్తిమీర వేసుకుందాం ఇందులో. ఓకే, చూసారు కదా, ఇప్పుడు కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం ఉంది కరివేపాకు, అలాగే కొత్తిమీర. ఒక్క 2 మినిట్స్ మనము స్టవ్ ఆఫ్ చేసేసాం కదా, ఆన్ చేసుకుందాము. 2 మినిట్స్ అంతే, ఎక్కువ అవసరం లేదు మనకి. చూడండి, వెరీ టేస్టీ ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మూత పెట్టి వదిలేద్దాం, ఒక 2 మినిట్స్ వదిలేద్దాం. ఓకే అండి, చూసారు కదా, మన double egg curry ready అయిపోయింది. నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.